Welcome to R K Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం వావిలాల గ్రామంలో శ్రీ శివాంజనేయ స్వామి జాతర సందర్భంగా రైతు సంబరాలు ఈ సంవత్సరం ఆనవాయితీగా వస్తున్నటువంటి రైతు సంబరాల్లో భాగంగా ఈ సంవత్సరం కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సంవత్సరం గిరకబండ్ల పోటీలను అయితే నిర్వహిస్తున్నారు. ఈ యొక్క శివాంజనేయ స్వామి ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు అందరూ ఇక్కడ మనకు అక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఈ యొక్క గ్రామ పెద్దలు ఈ యొక్క రైతు సంబరాల గురించి వారు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. నమస్తే.
ప్రతి సంవత్సరము మేము బండలు బండల పోటీలు గత ఇరవై సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం ఇరవయో సంవత్సరము ఐదు బండలు నిర్వహించాలనుకున్నాము. కాకపోతే మా దురదృష్టవశాత్తు ఎస్పీ గారు స్ట్రిక్ట్ ఆర్డర్స్తో రైతు సంబరాలు ఆపాల, ఖచ్చితంగా జరపకూడదు అంటే మేము ఆలయ కమిటీ ఒక నిర్ణయం తీసుకొని రైతు సంబరాలు ఎటువంటి పరిస్థితుల్లో ఆపేది లేదు, వాళ్ళు బండ గిరకకు పర్మిషన్ లేదు కనుక మేము ప్రత్యామ్నాయంగా బండ్ల గిరక బండల పోటీలకు ప్రత్యామ్నాయంగా బండ్ల గిరకను స్టార్ట్ చేసినాము. కనుక మేము మా దేవాలయం మేము ఉన్నంత వరకు మా దేవాలయం ఉన్నంత వరకు ఈ ప్రోగ్రామ్స్ ఏవి ఆగవు. ఎవరు ఎన్ని కుటిల ప్రయత్నాలు చేసినా రాజకీయాలు ఇక్కడ ఉండవు. రాజకీయాలకు అతీతంగా మా దేవాలయం, మా ఊరు గ్రామ ప్రజలు అందరూ కూడా సహకరిస్తారు. ఎలక్షన్స్ వస్తే ఎలక్షన్స్ అప్పుడే ఉంటాయి కానీ జాతరకు ఎలక్షన్స్కి ఎటువంటి సంబంధం ఉండదు. ఇక్కడ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం జరిగితే వచ్చే సంవత్సరం ఇంతకంటే రెట్టింపుగా జరుపుతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. దాంతోపాటు మా దా మా గుడి దినదిన అభివృద్ధి చెందడానికి కారణం ఇప్పుడు మా బీవీ రెడ్డి కంపెనీ వెంకటరెడ్డి గారు ఈ సంవత్సరం ఆరున్నర లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చి టెంపుల్ డెవలప్మెంట్కు ఆరున్నర లక్షలు ఇచ్చినారు. భవిష్యత్తులో కూడా ఇంకా ఇరవై లక్షలు కాకుండా ముప్పై లక్షలు కానీ ఇయ్యనిక నేను తయారుగా ఉంటా, మీరు మంచి కార్యక్రమాలు చేస్తే అని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. దాని దాంతోపాటు ఆలయం అభివృద్ధి చెందుతుంది. ఈ క్రీడలు కూడా ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం మమ్మల్ని డిస్టర్బెన్స్ చేసి ఆయన ఆయన అనుకున్న కోరికలు నెరవేరితే ఎంతైనా ఖర్చు పెట్టడానికి ఆయన
ఆయన ఆయన అనుకున్న కోరికలు నెరవేరినందుకు జరిగినాయి జరిగినాయి.
జరిగినవి ఇంకా జరిగేటివి కూడా ఉన్నాయి ఆయనవి. దాంతోపాటు ఇంకా ఎన్ని లక్షలైనా నేను ఖర్చు పెడతా అంటున్నాడు. మేము మా మాణిక్యరెడ్డి మామకి మిత్రుడు ఆయన బివి రెడ్డి, ఆయన ఆయన ద్వారా వచ్చినాడు.
నేను మాట్లాడతాను.
తర్వాత ఈ ఈ ఆలయ కమిటీ రోజు రోజుకి అభివృద్ధి చెందడానికి మా విలేజ్లో ఉన్న యూత్ కానీ, మా గ్రామ ప్రజలు కానీ, గ్రామ పెద్ద మనుషులు కానీ, రైతులు కానీ అందరూ కూడా ఎవరు కూడా ఎక్కడ కాంట్రవర్సీ లేకుండా అందరూ సహకరిస్తున్నారు. దీన్ని భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చేస్తాం. ఇటువంటి కొత్త కొత్త రకాల ప్రోత్సాహం ఏదైనా బహుమతి చేయడానికి, కొత్త కాంపిటీషన్స్ కొత్తవి కనుగొనడానికి మాకు ఈసారి టైం లేకపోయింది. బండలు జరుగుతాయనే ఉద్దేశంతో కోర్టు నుంచి ఆర్డర్ కూడా తెచ్చినాము. దాన్ని కూడా యాక్సెప్ట్ చేయకుండా ఎస్పీ గారు స్ట్రిక్ట్ రూల్స్ పెట్టడం వల్ల ఈ బండల పోటీలు ఆగిపోయినందుకు ప్రత్యామ్నాయంగా బండ్ల గిరక స్టార్ట్ చేసినాము. వచ్చే సంవత్సరంకి ఇంకా రెట్టింపు ప్రోగ్రామ్స్ చేస్తాము. ఇప్పుడు టైం లేక ఈ రెండు బండ్లు ఒక బండి కిలారి గిత్తలు అవి ఇవి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చేయాల్సి వచ్చింది.
సేద్య పెద్దలవి.
వచ్చే సంవత్సరం భారీ ఎత్తున మళ్ళీ బండల పోటీలే కోర్టు ఆర్డర్ తెచ్చి చేస్తాం ఖచ్చితంగా.
ఓకే ఓకే అంతేకాకుండా మరి ఈ యొక్క రైతు సంబరాలే కాకుండా ఇంకా గుండ్లు ఎత్తేటివి అని ప్రతి ఒక్కటి ఎన్ని మొత్తం ఎన్ని కార్యక్రమాలు చేపట్టినారన్న ఈ సంవత్సరం?
మా దగ్గర మొత్తం కార్యక్రమాలు పొటేలు పందాలు, గుండ్లు ఎత్తే ఫస్ట్ స్టార్టింగ్ రోజు భజన పోటీలు ఉంటాయి.
ఫస్ట్ భజన పోటీలు, బండ బ్యాండు బ్యాండ్
భజన పోటీల తర్వాత బ్యాండు రథోత్సవం రోజు బ్యాండ్ ప్రదర్శనది, దానికి ఒక బహుమతులు ఉంటాయి. దాని తర్వాత క్రికెట్ ఉంటుంది, తర్వాత పొటేళ్ల పందెము, తర్వాత గుండ్లు ఎత్తు పందాలు, రక ఇసుక సంచులు ఎత్తే పందాలు, రకరకాల క్రీడలు ఏవైతే ఉంటావో అవన్నీ ఇంకా ప్రతి సంవత్సరం రెట్టింపు చేసుకుంటూనే పోతాం. కానీ తగ్గించేది అయితే ఉండదు.
ఇంకా కొత్త క్రీడలను కూడా ఆహ్వానించాలి.
ఆహ్వానిస్తాం. కొత్త క్రీడలు ఎవరైనా మాకు అడ్వైజ్ ఇస్తే కూడా దాన్ని ఆహ్వానించడానికి కూడా మేము తయారున్నాం.
లోకల్ నాన్ లోకల్ లేకుండా అందరికీ అవకాశం.
లేదు అంతర్రాష్ట్ర అంతర్రాష్ట్ర లోకల్ లేదు, నాన్ లోకల్ లేదు ఇక్కడ.
మరి ఆలయ అభివృద్ధికై మరి లోకల్ వాళ్ళే కాకుండా నాన్ లోకల్ వాళ్ళు మరి హైదరాబాద్ నుంచే కాదు పక్క జిల్లాల నుండి అన్ని జిల్లాల నుంచి కూడా అభివృద్ధి కొరకై మరి డబ్బులు విరాళంగా ఇస్తున్నారంటే అది కూడా చాలా సంతోషం. మరి ఈ యొక్క శివాంజనేయ స్వామి ఆశీస్సులు వాళ్ళకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మనకి ఇక్కడ అదే
దాంతోపాటు ఇప్పుడు నిన్న దీక్షితులు సుబ్రహ్మణ్యం గారని ఆయన కూడా మంచి అవార్డు గ్రహీత, మంచి సంకీర్తనం చేసినాడు. ఆయన భవిష్యత్తులో మీ కొరకు మళ్ళీ రెండు రోజులు కానీ కేటాయిస్తా, మీ ఊరు కొరకు నేను పెద్ద పెద్ద లీడర్లు పెద్ద పెద్ద వాళ్ళు లక్షలు ఇస్తా అంటే కూడా నేను పోలేదు. ఆంజనేయ స్వామి నాకు బుద్ధి పుట్టించి ఇక్కడ అనుకునకుండా ఆయనంతకు ఆయననే వచ్చి మంచి ప్రోగ్రాం సంకీర్తన చేసినాడు. ఆయనది కూడా నీకు ఫోటో పెడతాను, బివి రెడ్డి గారిది, ఆయనది కూడా దీంట్లో ఫోటోలు వస్తట్టు చేసి మా ఆలయం ఇంకా అభివృద్ధి జరిగేటట్టు చేయమని ఆర్కే కన్నాకు రిక్వెస్ట్ చేస్తున్నాం.
క్లిప్స్ యాడ్ చేస్తాం. ఓకే ఓకే అదేవిధంగా గౌరవ పెద్దలు కమిటీ సభ్యులైనటువంటి గౌరవ మాణిక్యారెడ్డి గారు కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి మీరు ఒక ఈ యొక్క రైతు సంబరాల గురించి
మేము మేము ఈ రైతు సంబరాలు అనేది గత ఇరవై సంవత్సరాలంటే నాకు ముప్పై ఆరు ఏళ్ళ వయసులో స్టార్ట్ అయింది ఈ కార్యక్రమము. ముప్పై ఆరు ఏళ్ళ వయసు కార్యక్రమం నుంచి స్టార్ట్ చేసిన కాడ నుంచి ఇప్పుడు ఈరోజు నా వయసు అరవై మూడు. అరవై మూడు అంటే అరవై మూడు తిప్పి రాస్తే ముప్పై ఆరు అవుతుంది మళ్ళా. నాకు ఆయురారోగ్యాలు కూడా ఆంజనేయ స్వామి నాకు అది కల్పించాడు కాబట్టి నేను ఆంజనేయ స్వామికి నేను నాకు ఎందుకు కల్పించాడు అంటే ఆయన సేవ చేస్తున్నా కాబట్టి, ఆయన సాక్షాత్తుగా నేను ఆయన నేను నమ్ముకున్నా కాబట్టి ఆయన చేసే కార్యక్రమాలకు నాకు ఆరోగ్యం సహకరిస్తుంది. అదే కాకుండా మా ఆంజనేయ స్వామి అంటేనే భూస్వామి అని ఇంతకుముందు భూస్వామి ఇన్ని ఎకరాలు ఉంది ఆ మాన్యం అనేది ఉండే. ఇప్పుడు భూస్వామి కాకుండా ధన ధనవంతుడు అయినాడు. ధనవంతుడు ఎందుకు అయినాడు అంటే మేము గత ఇరవై సంవత్సరాలు దాతలు పుడుతుంది ప్రతి సంవత్సరం దాతల వాళ్ళు పెట్టి వీళ్ళు పెట్టండి. గత ఐదు సంవత్సరాల కాడ నుంచి ఆయన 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 కృప వలన ఫండ్స్ అమౌంట్ జమ చేసి దాని ఇంట్రెస్ట్తోనే ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రాంల కల్లా శివాంజనేయ స్వామి దాతగా పెడుతున్నాము. గత ఐదు సంవత్సరాల నుంచి నో పొలిటికల్గా లేకుండా దాతలు లేకుండా ఆయననే అంటే భూస్వామి కాకుండా దానముతో పాటు అందరు ఆశీస్సులు ఉండాలనే ఉద్దేశంతోనే ఆయన ఈ ఊరుని కూడా కులాలు మతాలు మా ఊర్లోనే పద్నాలుగు కులాలు పదహైదు కులాలు ఉన్నా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఉన్నా కూడా అందరూ కూడా ఈ జాతర గురించి, జాతర ఎట్లా జరుగుతుంది, జరపాలా జరపాలనే మనసులో సంకల్పం వస్తుంది. ఆ సంకల్పం ఎందుకు వస్తుంది? ఆయన జనవరి ఫస్ట్ వచ్చిందంటే ఆయన సంకల్పం పదహారు పదహైదో తారీఖు మకర సంక్రాంతికి పెద్దలు పెట్టారు కాబట్టి ఆ మకర సంక్రాంతికి జాతర జరగాలంటే అందరూ మేము మా గ్రామమే కాకుండా చుట్టుపక్కల ఏదైతే ఇటిక్యాల మండలంలో ఉన్న గ్రామాలు, మా బార్డర్లో ఉన్న విలేజ్లు, ఇటిక్యాల వావిలాలో ఉన్న బార్డర్లు అయితే పండగ వాతావరణం వావిలాలో జరిగేది కాదు. చుట్టుపక్కల సాతర్ల వావిలాలో కూడా ఆడపిల్లలంతా ఏ పండగలకు పోవాలా, వావిలాల జాతర పండగలకు పోవాలా తొలగించిన ఆనవాయితీ ఉంది. ఎందుకుంది? మా జాతరకి అక్కడ వచ్చిన ఆడపిల్లలు మా జాతర చూడడానికి ఒక సంప్రదాయం పెట్టినారు. ఎవరు పెట్టినారు? అట్లా ఆయన కల్పించుకుంటే అట్లా మా కలిసేటందుకే మా జాతర పెద్ద ఎత్తున జనాభా కలుస్తుంది. కాబట్టి మేము ఆ ఆంజనేయ స్వామిని ఆశీర్వదిస్తున్నాం. ఆంజనేయ స్వామిని
నాది నాది ఇంకోటి ముఖ్యమైనది, యాక్చువల్గా నేను ఈ సంవత్సరం జాతరలో పాల్గొనలేను అనుకున్నాను.
ఓకే ఓకే
అంటే నాకు హార్ట్ ప్రాబ్లం వచ్చి ఇరవై తారీఖు హాస్పిటల్కి పోయినా, నీకు స్టంట్ వేయాలన్నారు. నేను అంటే జాతర ఎట్లా అనుకున్నా, ఆంజనేయ స్వామి చూసుకుంటాడు అని. అంటే నేను జాతరకు రాలేను అనుకున్నోడిని నేను మళ్ళీ యాక్టివ్గా అయ్యి జాతరలో పాల్గొనడానికి కూడా ఆంజనేయ స్వామి కృప.
ఆంజనేయ స్వామి కృప ఉంది మీ మీ పైన.
అంటే ఆంజనేయ స్వామి అంత పవర్ఫుల్. అంటే నాకు లేట్గా వచ్చేదాన్ని అడ్వాన్స్గానే నువ్వు ప్రిపేర్ అయి ఉండరని నాకు తయారు చేసి పెట్టాడు. అంటే నువ్వు ముందే అడ్వాన్స్ సిగ్నల్ వచ్చింది, నాకు లైట్ నొప్పి వచ్చింది, హాస్పిటల్ పోయినా ఓ నైంటీ పర్సెంట్ బ్లాక్ అయింది.
ఓకే ఓకే.
అది ఒక పది రోజులు పదహైదు రోజుల తర్వాత హార్ట్ అటాక్ వచ్చేది. అంటే జాతర జరగాల, నువ్వు పాల్గొనాలనే ఉద్దేశంతో
ఆ స్వామివారి కృప వల్ల మీకు పసిగట్టి అది అడ్వాన్స్గా చెప్పి పవర్ అటువంటిది.
అడ్వాన్స్ వచ్చింది. అంటే ఆంజనేయ స్వామి పవర్ అటువంటిది అనమాట.
మొత్తానికి మరి ఎక్కడ చూసినా మామూలుగా
పెద్దలు మాట్లాడుతారు కదా, ఇంకేం మాట్లాడతారు?
మనకి ఇక్కడ
ఇటిక్యాల మండలము వావిలాల గల గ్రామము అల్లంపూర్ తాలూకా గ్రామంలో జరగబడ శివాంజనేయ స్వామి జాతర ప్రసిద్ధిగాంచినది. ఇంతకుముందు కూడా తరతరాల నుండి నడిచినది. ప్రస్తుతము అభివృద్ధి చెందినందుకు బాగా ఇంప్రూవ్ అయింది. చాలా ఊర్ల నుండి కూడా వస్తున్నారు. ఇంతకుముందు చిన్నగా జరిగేది, ఇప్పుడు పెద్ద ఎత్తున జరుపుతున్నాము. అందరూ ఊరు వారు సహకరిస్తున్నారు. ఇది రాజకీయంగా కాదు, ఒక విలేజ్ డెవలప్మెంట్ కోసమే, దేవాలయం అభివృద్ధి కోసమే, అందరికీ ఉపయోగపడాలా, ప ఊర్లకి తెలుసాలని ప పోటీలు, రకరకాల పోటీలు అన్నీ నిర్వహిస్తున్నాము. కనుక ఇది ఊరి ప్రజలే అందరూ ఐకమత్యంతోనే జరిపేది. ఇది ఒక కమిటీ సభ్యులు ఒకటే కాదు, కమిటీ సభ్యుని నేను కానీ కమిటీ సభ్యులు అందరూ సహకరిస్తున్నందుకే ఇది జరుగుతుంది, సక్సెస్ఫుల్గా అవుతుంది.
సక్సెస్ అవుతుంది.
ఇది ఎప్పటికీ కూడా నడిచ నడిచేదే. ఏ పార్టీ ఉన్నా, ఏ ప్రభుత్వం ఉన్నా ఎప్పటికీ కూడా ఇది ఆపకుండా జరిగే విషయాలు ఇవన్నీ.
ఓకే. మరి అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇదే సక్సెస్, ఇలాంటి దాతలు ఎంతో ముందు ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నాండి.